Tirupati అర్బన్ తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేసి అధికారులకు పలు సూచనలు చేశారు. శనివారం మధ్యాహ్నం ముందుగా స్థానిక కలెక్టరేట్లోని రెవెన్యూ పరిపాలనా యంత్రాంగంలోని పలు సెక్షన్లను కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేసి పలు సూచనలు చేశారు. అనంతరం తిరుపతి అర్బన్ తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేసి హాజరు పట్టికను పరిశీలించారు. అనంతరం మ్యూటేషన్లకు సంబంధించిన పెండింగ్ అంశాలపై ఆరా తీశారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు సంబంధించిన ఫిర్యాదులతో పరిష్కరించిన వాటిపై వివరాలను తహసీల్దార్ నారాయణ రెడ్డి మరియు డిప్యూటీ తహసీల్దార్ అశోక్ రెడ్డిలను అడిగి తెలుసుకుని పరిష్కారం అర్థవంతంగా, నాణ్యత ఉండాలని పలు సూచనలు చేస్తూ అందులో ఒక్క ఫిర్యాదుదారునితో నేరుగా ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను బాధ్యతగా వారి సంతృప్తి స్థాయిలో పరిష్కరించేలా అంకిత భావంతో అందరూ పనిచేయాలని సూచించారు. అనంతరం కార్యాలయం బయట ఉన్న ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.